జాతీయ రహదారి నిర్మాణం పేరుతో పంట పొలాల్లోని మట్టిని అక్రమంగా తరలించడాన్ని మానుకోవాలన్నారు హుజూరాబాద్ మండలం మందారపల్లి తాజా మాజీ సర్పంచ్ ఆరేపల్లి ఎల్లయ్య. karimnagar లో మీడియాను ఆశ్రయించిన ఆయన తమకు జరుగుతున్న నష్టాన్ని ఏకరువు పెట్టారు. జాతీయ రహదారి నిర్మాణం కోసం తుమ్మనపల్లి, మందాడిపల్లి, సింగాపూర్, సిరసపల్లి గ్రామాల్లోని నాలుగు వందల తొంభై ఆరు నుండి ఐదు వందల ఏడు భూముల్లోని మట్టిని తవ్వుతూ రాత్రికి రాత్రి అక్రమంగా తరలిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దళితులకు ఇచ్చిన అసైన్డ్ భూముల్లోని మట్టిని వందల ట్రిప్పులు తవ్వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని దుయ్యబట్టారు. పాండవుల గుట్ట, పంగలగుట్టల్లో బ్లాస్టింగ్ చేస్తుండటంతో ఆ అదురుకు చుట్టుపక్కల పొలాల్లో నష్టం వాటిల్లుతుందని ధ్వజమెత్తారు. రోడ్డు నిర్మాణానికి తాము వ్యతిరేకం కాదన్న ఎల్లయ్య రోడ్డు నిర్మాణం పేరుతో దళితులకు నష్టం జరిగేలా వ్యవహరిస్తుండడాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు. ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి అనుమతికి మించి మట్టిని అక్రమంగా తరలిస్తున్న దిలీప్ బిల్డ్కాన్ లిమిటెడ్ కంపెనీపై చర్యలు తీసుకోవాలని కోరారు.
తొంభై ఏడు, తొంభై ఎనిమిది, ఐదు వందల ఏడు వరకు తాజా నం సర్వే నంబర్లలో మొత్తం భూమి రాత్రులు రాత్రులే రోజు మట్టి తీసుకొని మొత్తం అక్రమంగా తవ్వుతున్నారు. ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, సంబ జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం సమర్పించినాం ప్రజావాణిలో. కానీ ఎవ్వరు అక్రమంగా మొత్తం నాలుగు గోళల మట్టి తీసుకొని మొత్తం దళితులకు ఇచ్చిన భూముల్లో, అసైన్ భూములు దళితులకు ఇచ్చినారు. అట్టి భూముల నుండి మట్టి తీసి అక్రమంగా వందలాది ట్రిప్పులు ట్రిప్పులు రోజు వందల ట్రిప్పులు రోడ్డుకు తరలిస్తున్నారు. వారిని అడిగినా కూడా మాకు అత్తడిచ్చిన ఏం హుజూరాబాద్ ఎంఆర్ఓ గారిని అడిగితే పోయిన ఎంఆర్ఓ వచ్చి నాకే నేను నాకు తెలియదు అంటున్నాడు. మైనింగ్ అధికారులు కూడా కలిస్తే వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేసినారు, సార్ ఇది ఇది వాస్తవంగా తీస్తున్నారు అని వారు పరిశీలన చేసినారు. కానీ ఇంతవరకు ఏమాత్రం దాని మీద స్పందన లేదు. ఇవ ఇదివరకు ఇంత దాన్ని ఆపిన వాళ్ళు ఎవ్వరు లేరు. ఎప్పుడు నాలుగు వందల తొంభై ఆరో సర్వే నెంబరు అది దళితులకు ఇచ్చిన భూమి, పద్నాలుగు మంది దళితులకు ఇచ్చిన భూమి అక్రమ పక్క చుట్టూ నంబర్లలో కూడా తీసి నాలుగు వందల నాలుగు వందల మీటర్ అంటే నాలుగు గోళల లోతులో తీసి అక్రమ మట్టిని తరలిస్తారు బీడీఎల్ కంపెనీ వారు. గుట్టలు మొత్తం బ్లాస్టింగ్ పెట్టి మొత్తం చుట్టుపక్కల పంటలను నాశనం చేస్తున్నారు. రాళ్ళు పడి పంటలు వడ్లు రాలేయి, వడ్లు రాలిపోతున్నాయి, పత్తిరి రాలిపోతుంది, ఎవ్వరు పట్టించుకోలేదు.